హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? ఇవాళ వీడియో వచ్చేసరికండి నా థ్రెడ్ bangles కలెక్షన్ మీతో కూడా షేర్ చేసుకున్నాను అయితే ఈ వీడియో చేస్తున్నానండి. ఇవన్నీ నేనైతే ఓన్గా చేసుకున్నాను, నా సొంతంగా నేను చేసుకున్నాను. నెక్స్ట్ మా సిస్టర్ కూడా కొన్ని చేస్తుంది. ఇంకా ఇద్దరం కలిసి అయితే చాలా వరకు చేశానండి. మెయిన్ నేను ఎక్కువ చేసుకున్నాను. ఇవి కూడా అండి ఎక్కువ బయట మెటీరియల్స్ అయితే అస్సలు కాదండి. నా దగ్గర ఎట్లా మిషన్ టైలరింగ్ చేస్తాను కాబట్టి నా దగ్గర మిగిలిన వాటితోనే ఇవన్నీ సెట్ చేశాను చూడండి. ఇవి చూసారా, ఫస్ట్ వచ్చేసరికి గోల్డ్ కాంబినేషన్ అండి. ఇవంటే చాలా వాటికి సెట్ అవుతాయి కాబట్టి గోల్డ్ కాంబినేషన్లో చేసుకున్నాను. ఇవి సింగిల్గా 4 చేసుకున్నాను అండి. ఇవి సింగిల్గానే వేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా కాంబినేషన్ ఏదైనా ఇవి పెట్టుకొని, అంటే శారీ కలర్ ఈ విధంగా పెట్టుకొని కూడా ఇట్లా వేసుకున్నాను. చూడడానికి ఎంత బాగున్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇవన్నీ మనకి ఇప్పుడు మన సమోసాలకి అటువంటి వాటికి బ్లౌజెస్ కుడతాను. అటువంటి వాటిని కొంచెం మిగిలేసరికి అవన్నీ ఆ విధంగా సెట్ చేశాను. చూడండి ఎంత బాగున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇవి కూడా అండి గోల్డ్ కాంబినేషన్లో. ఇది నాకు ఈ విధంగా డ్రెస్ ఉంది ఒకటి, అందుకని డ్రెస్కి సింగిల్గా అంటే 2 చేసుకున్నాను. మనం డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు ఎక్కువ bangles అయితే వేసుకోం కదండి, ఒక్కొక్క గాజే కదా వేసుకుంటాం. ఇట్లాగా నాకు ఇది గోల్డ్ అండ్ పింక్ టైప్, అది మెరూన్ టైప్లో డ్రెస్ ఉండేసరికి దానికి కొంచెం చిన్న ఫ్లవర్స్ లాగా ఆ విధంగా చేసుకున్నాను. చూడండి బాగుంది కదా. ఈ 6 వచ్చేసరికి గోల్డ్ టైప్లో చేసుకున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇవన్నీ ఇప్పుడు మన డ్రెస్సెస్కి మ్యాచ్ అవుతాయి. ఇవి కూడా 2 మాత్రమే చేసుకున్నాను. ఇవి వచ్చేసరికి గోల్డ్ టైప్లో చేసుకున్నాను. ఎక్కువ గోల్డే కదా, ఎక్కువ గోల్డ్ ఆ టైప్లో ఉంటాయి కాబట్టి డ్రెస్సెస్ ఈ విధంగా చేసుకున్నాను. చూడు చుట్టూ అటు ఇటు అది లడ్డు స్టోన్ లేస్ లాంటిది తెచ్చి కుట్టేసేసి మధ్యలో వచ్చేసి బాల్ లేసు, ఇక మధ్యలో వచ్చేసరికి వైట్ స్టోన్ లేస్ అయితే ఆ విధంగా పెట్టేశాను. ఇది వచ్చేసరికి అండి, ఇది నాకైతే కాదు మా సిస్టర్కి అయితే చేసి ఇచ్చాను. ఇవి మా చెల్లెలకి. ఇవి వచ్చి అమ్మాయికి డ్రెస్ వచ్చి ఇది చూడండి gold next sky blue colour dress అయితే దీన్ని ఏం చేశానంటే నాకు వేరే వాళ్ళు బ్లౌజ్ ఇచ్చారండి. ఆ బ్లౌజ్ మనం అంటే హ్యాండ్స్ కింద ఈ విధంగా ఇట్లా మిర్రర్స్ వచ్చాయి. ఆ మిర్రర్స్ ఏమవుతాయి, మనం ఎలాగో తీసి పక్కన పడేస్తూ ఉంటాం. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు సూది దాని కింద పడిపోయింది అనుకో, సూది ఇరిగిపోతూ ఉంటుంది కాబట్టి ఆ పక్కన పడేసిన వాటితోటి అవన్నీ పక్కన పెట్టి ఈ విధంగా చేశాను. చూడండి ఒక ఫ్లవర్ టైప్లో చేసుకున్నాను. ఎంత బాగున్నాయి కదా. మనం బయట కొనే కంటే మనం నచ్చిన విధంగా ఈ విధంగా చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అది ఇక మెయిన్ పింక్ అండి. పింక్ అంటే ప్రతి శారీ కానీ ప్రతి ఒక్కరు మనకి ఎక్కువ పింక్లో నచ్చుతుంది. నా ఫేవరెట్గా పింక్ బాగా నచ్చుతుంది కాబట్టి పింక్లో అయితే 6 చేసుకున్నానండి. సన్నవి చూసేసరికి ఇట్లాగా ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క బ్యాంగిల్తోనే చేశాను. ఈ మధ్యలో ఉంది చూసారా, అది వచ్చేసరికి 3 bangles మధ్యలో పెట్టి ఈ విధంగా థ్రెడ్ లాగా చుట్టేసి ఈ విధంగా చేశాను చూడండి. ఇవి ఈ విధంగా ఇట్లా వేసుకున్నా బాగుంటాయి, లేదా కాంబినేషన్లో వేరే వేసుకొని ఇట్లా పెట్టుకున్నా కూడా బాగుంటాయి. సింగిల్గా ఇట్లాగా ఆ 3 కూడా ఆ విధంగా అయితే పెట్టుకోవచ్చు. చూడండి ఇప్పుడు వేసుకోలేదు చూడండి, ఈ విధంగా పెట్టుకొని వేసుకున్నాం అనుకోండి, తడి తగలకుండా అయితే ఎన్ని డేస్ అయినా మన దగ్గర అయితే ఉంటాయండి, ఎటువంటిగా పోవు. అంటే మనం చెమ్మ అంటే వాటర్ అట్లా తగిలేక ఏమవుద్దంటే ఆ థ్రెడ్ కాబట్టి అంతా ఊడిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా మనం వేసుకొని జాగ్రత్తగా యూజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి దగ్గర చాలా రోజులు అవుతాయి. మనం బయట కొనేదానికంటే కూడా ఇవి మనకి తక్కువ ప్రైస్లోనే వస్తాయి. నెక్స్ట్ అదేవిధంగా మనకు నచ్చిన డిజైన్స్ అయితే చేసుకోవచ్చు. ఇది కొంచెం ఎంత బాగున్నది. ఇవన్నీ మాకు బాగా నచ్చాయండి. ఈసారి అండి ఇవి చేసేటప్పుడు వీడియో తీయలేదు, అంతకుముందు చేశాను. ఈసారి చేసే కంపల్సరీ వీడియో అయితే చేస్తాను, మీకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా వేసుకొని ఇట్లా మధ్యలో పెట్టుకొని ఒక సైడ్కి ఒక్క హ్యాండ్కి ఇలా వేసుకొని పక్కన చేతికి వాచ్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఆ టైప్ అయితే అది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది వచ్చేసి షేడ్ కలర్లో చేశారండి. దీన్ని వచ్చి పీచ్ కలర్ టైప్లో చేసి ఇట్లాగా మధ్యలో వచ్చేసరికి నిండు గోల్డ్ కలర్ వచ్చి స్టోన్ లేస్ అయితే వేసేసుకున్నాను. 2 మాత్రమే చేశాను. ఇవి డ్రెస్సెస్ మీదకి బాగుంటాయని 2 చేసుకున్నాను. లేదంటే శారీ మీదకైనా ఈ విధంగా చూడండి, ఈ విధంగా కాంబినేషన్లో వేసుకొని ఒక చేతికి వాచ్ పెట్టుకున్నాం అనుకుంటే చాలా బాగుంటుంది కదా. ఈ విధంగా వేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసరికి చిన్న పాపకైతే మా చెల్లెలి కూతురికి అయితే అంటే ఇంకా ఇవన్నీ చూసి నాకు కూడా కావాలనేసరికి చిన్నగా 2 చేశాను. నేను చూసి చూపించాక మిర్రర్ మిగిలే అని చెప్పి ఆ మిర్రర్ తోటి పింక్ కలర్ పెట్టేసి ఈ విధంగా చేసి ఇచ్చాను. చాలా బాగున్నాయి కదండి. మీకు చూడండి ఎంత బాగున్నాయి. ఈసారి కంపల్సరీ వీడియో చేస్తాను. నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి. ఇవన్నీ నా థ్రెడ్ bangles వరకు ఇవన్నీ మన ఓన్గా చేసుకుంటే మనకు కూడా సాటిస్ఫాక్షన్ బాగుంటుంది కదండి. నాకైతే ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను. నా వీడియో నచ్చింది ఒక లైక్ అయితే చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.